హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజైతే menthikura pappu చేస్తున్నాను. ఈ menthikura pappu నేను ఎలా చేస్తాను అనేది ఇవాల్టి వీడియో. ముందుగా అయితే ఈ పప్పు చేసుకోవడానికి menthikura తీసుకొని నీట్గా క్లీన్ చేసుకొని సపరేట్గా పెట్టేసుకోవాలి. తర్వాత కందిపప్పు తీసుకొని కందిపప్పుని కొద్దిగా వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటే ఏమవుతుందంటే పప్పు స్మెల్ రాకుండా ఈవినింగ్ వరకు అయినా కూడా మంచిగా టేస్టీగా మంచి టేస్ట్తో చాలా బాగుంటుంది. ఇలాగ కొద్దిగా వేయించుకొని ఆఫ్ చేసుకోవాలి. ఇది కలర్ మారాల్సిన అవసరం లేదు, కొద్దిగా వేడి అయ్యే వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలాగ వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత పప్పులోకి మిర్చి, టమాటో ఇవన్నీ కూడా తీసుకోవాలి. మిర్చి, టమాటో, ఇంకా చింతపండు ఇవన్నీ కూడా తీసుకోవాలి. ఇప్పుడు కందిపప్పు చల్లారిన తర్వాత రెండుసార్లు క్లీన్ చేసుకొని వాటర్ వేసి పెట్టుకున్నాను. వాటర్ వేసిన తర్వాత పప్పుకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత క్లీన్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, మీరు తీసుకున్న పప్పును బట్టి కారం అనేది చూసుకొని వేసుకోండి. మిర్చి వేసుకోవాలి. తర్వాత టమాటో వేసుకోవాలి. కొద్దిగా మాత్రమే చింతపండు వేస్తున్నాను. చింతపండు వేసుకొని ఇందులో కొద్దిగా ధనియా పౌడర్ వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కొద్దిగా హై ఫ్లేమ్ పెట్టుకోండి. ఇప్పుడు menthikura వేసుకోవాలి. ఈ క్లీన్ చేసుకున్న menthikura ని వేసేసుకోవాలి. Menthikura మొత్తం వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిగా ఇలా ఆకుకూర మునిగే వరకు కొద్దిగా ఇలా కదుపుకోవాలి.
ఇలాగ తొందరగానే ఆకుకూర మొత్తము కూడా మెత్తగా అయిపోయి ఇలాగ అవుతుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఒక స్పూన్ ఉంటుంది జీలకర్ర. జీలకర్ర వేసుకొని ఇప్పుడు ఇది బాగా కలుపుకొని ఇలాగ ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టి ఒక ఐదు నుండి ఆరు విజిల్స్ రానివ్వాలి. సిమ్లో అయితే ఒక నాలుగైదు విజిల్స్ అయితే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నట్లయితే ఒక ఆరు విజిల్స్ వరకు రానివ్వండి. ఇలాగా కుక్కర్ మూత పెట్టేసి విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి స్టీమ్ మొత్తం తగ్గిపోయిన తర్వాత ఇలాగ మూత తీసేయండి. మొత్తం ఆకుకూర అంతా కూడా కలిసిపోయి పప్పు రెడీ అయ్యింది. ఎక్కువగా వాటర్ వేసుకున్నట్లయితే కుక్కర్ నుండి వాటర్ అనేది బయటకు వచ్చేస్తుంది కాబట్టి చూసుకొని వాటర్ వేసుకున్నారంటే పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఇప్పుడు ఈ పప్పులోని వాటర్ ఏదైతే వాటర్ ఉందో ఈ వాటర్ని తీసేయాలి. ఇలాగా పప్పులో ఉన్న నీటిని మొత్తం తీసేసి ఇలాగ తీసుకున్న తర్వాత ఇలాగా పప్పు గుత్తి పెట్టేసి ఇలా బాగా మొత్తం అంతా పప్పు అంతా కూడా బాగా కలిసేలాగా ఇలా చేసుకోవాలి. ఇలాగ బాగా మెదుపుకున్న తర్వాత చూడండి బాగా కలిసిపోయింది. ఇలాగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు మనము ఈ పప్పులోకి పోపు వేసుకుందాం. ఒక చిన్న కడాయి పెట్టేసి దీనిలో సరిపడినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు, ఆనియన్, ఒక చిన్న సైజు ఆనియన్ అయితే సరిపోతుంది. ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకున్నట్లయితే త్వరగా వేగుతుంది. ఇప్పుడు ఇందులో కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా వేగనివ్వాలి. అంతా కూడా బాగా వేగే వరకు వేయించుకోవాలి. ఇలాగా అంతా కూడా వేగాలి. ఇంకాస్త వేయించుకుందాం. ఇలా వేగిన తర్వాత ఈ పోపుని పప్పులో వేసేసుకోవాలి. పప్పులో వేసుకొని ఈ వేడిగా ఉంటుంది కదా, ఈ బౌల్లోనే పప్పులో నుండి తీసాం కదా వాటర్, ఆ వాటర్ వేసేసుకొని బాగా ఇలా మిక్స్ చేసుకొని వేసేసుకోవాలి. ఇప్పుడు పప్పులో పప్పు గట్టిగా లేకుండా చూసుకొని వాటర్ అనేది వేసుకోవాలి.
ఇలాగా మొత్తం కలిపేసుకుంటే పప్పు రెడీ. ఇలాగా menthikura pappu ఈజీగా చేసేసుకోవచ్చు.
చూసారు కదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
Thank you for watching. Please subscribe my channel. Thank you.